హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఆరు ఫీట్ల వెడల్పు, ముప్పై రెండు ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ల రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి తొంభై రెండు పాయింట్ నాలుగు గజాలు వస్తుంది. సెంట్లు కనుక వేస్తే ఒకటి పాయింట్ తొమ్మిది సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనుక వేస్తే పదకొండు పాయింట్ ఐదు అంకణాలు వస్తుంది. ఇంక లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మనకి ఇరవై ఆరు ఇంటూ ముప్పై రెండు ఎనిమిది వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా ఎనిమిది వందల పంతొమ్మిది స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎనిమిది వందల పంతొమ్మిదిలోనే మనం కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది మొత్తం మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. ఇక్కడ మొత్తం మనకి మెన్షన్ చేయడం జరిగింది, ఏ మెటీరియల్కి ఎంత అవుతుంది అనేది ఒకసారి చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఇది మొత్తం లేబర్ కాస్ట్ అనేది మనకి నాలుగు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు అవుతుంది. అదే మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. టోటల్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ కాకుండా టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష అరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఒకటి రూపాయలు మనకి యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల రెండు వేల మూడు వందల అరవై ఒక్క రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మనకి తొంభై రెండు గజాలు లేదా ఒకటి పాయింట్ తొమ్మిది సెంట్ల కనుక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే పద్దెనిమిది లక్షల రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఈ విధంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలాంటి డైమెన్షన్లో కాస్ట్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.